కర్నూలు నగరంలో అధికార పార్టీలో కుమ్ములాట మొదలైంది, వర్గపోరు మొదలైంది. ఫలితంగా పొలిటికల్ దాడులు అనేటివి జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో టీడీపీకి సానుభూతిపరుడు, అంటే గతంలో టీడీపీలో సోషల్ మీడియా విభాగంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి పడాల సునీల్ మనతో ఉన్నారు. గతంలో టీడీపీలో క్రియాశీలకంగా పనిచేసి సోషల్ మీడియా పార్లమెంటు ఇన్ఛార్జిగా కూడా వ్యవహరించాడు. కొంతకాలం అంటే 2003 సంవత్సరంలో ఆయన మీద సస్పెన్షన్ వేటు కూడా పడింది. ప్రస్తుతం ఆయన మీద పొలిటికల్ దాడి జరిగింది. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఆయన వచ్చి ఆయన మీద దాడి చేశారు అర్ధరాత్రి ఒక 20 మంది దాకా అని చెప్పేది ఒక అభియోగం. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నాడు, మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏం జరిగింది? మీ మీద దాడి ఎవరు చేశారు?
నైటు 11 గంటలకి దేవనగర్ నుంచి స్వామిరెడ్డి నగర్తో ఆ రూట్లో వెంకటరమణ కాలనీకి వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు ఈ టెంపుల్ దగ్గర వినాయక్ ఘాట్ దగ్గర ఒక ఇద్దరు ఉన్నారు బైక్లో. తర్వాత ముందు ఇంకొక ఇద్దరు ఉన్నారు బైక్లో. వాళ్ళిద్దరు ఫాలో అవ్వకుంటూ వచ్చారు. ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత ఒక 15-20 మంది పిల్లలు ఉన్నారు, మొత్తం అంతా బిలో 25 ఇయర్స్. బైకులు పెట్టుకొని స్కూటీలు పెట్టుకొని కర్రలు పట్టుకొని ఉన్నారు. నాకు డౌట్ వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోదాము అని చెప్పి, దాడి జరగబోతుందని చెప్పేసి వెనక్కి తిరగబోతుంటే వెనకాల నుంచి కర్రతో కొట్టారు. కర్రతో కొడితే కింద పడిపోయాను. ఇంకా హెడ్ ఇంజరీ ఎక్కడ అవుతుందని చెప్పి చేతులు అడ్డం పెట్టాను, కాళ్ళు చేతులు తలకి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఈ చెయ్యి వచ్చేసి 3 ఫ్రాక్చర్స్ అయ్యింది, కాలుకు కూడా ఫ్రాక్చర్ అయ్యింది, ఈ ఫింగర్ కూడా ఫ్రాక్చర్ ఉంది మొత్తము.
అంటే ప్రధానంగా ఈ మోటో అంటే దీనికి ప్రధాన కారణం ఏంటనుకుంటున్నారు మీరు?
నేను జిల్లా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కూడా పనిచేశాను గతంలో. తర్వాత వచ్చి నేనంతా ఏమన్నా వాస్తవాలు మాట్లాడుతుంటాను. ఏ పొలిటికల్గా ఏం జరిగినా కూడా ఈ పార్టీ ఆ పార్టీలో ఎక్కడ తప్పు జరిగినా నేను చేస్తుంటాను. అది కొంతమంది జీర్ణించుకోలేక జరిగింది. మన రీసెంట్ మీద పేపర్ కటింగ్స్ వస్తే పోస్ట్ పెట్టాను. దానికంటే ముందు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి టీడీపీ ప్రధాన కార్యదర్శి పదవులు ఇస్తున్నారు అని చెప్పేసి పోస్ట్ పెట్టాను.
అది విత్ ప్రూఫ్స్ తోటి ఇంతకుముందు మోసాలు చేసినటివి, చీటీలు వేసి చేసినటివి అవన్నీ పేపర్ కటింగ్స్ ఉంటే అన్నీ తీసిపెట్టి పోస్ట్ చేశాను. ఇది పొలిటికల్గా కావాలనే ఇది దాడి చేశారు నా మీద. 2 రోజుల నుంచి రెక్కీ నిర్వహించినట్టున్నాను, నేను ఏ రూట్లో వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అని చెప్పేసి చేసి కరెక్ట్గా నైట్ 11 గంటలకు నేను ఇంటికి వెళ్తున్నప్పుడు దాడి చేశారు. అంతకు 6 నెలల ముందు శ్రీరామ్ నగర్లో అతను నీకు ఒకసారి పడాలరా, పడితే కానీ నువ్వు మాటను అని చెప్పేసి పబ్లిక్ పోస్ట్లోనే కామెంట్లో పెట్టారు. తర్వాత భరతిజం అని ఫేక్ అకౌంట్ ఒకటి పెట్టుకున్నారు. ఆ ఫేక్ అకౌంట్ తోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, నా పోస్ట్లో కామెంట్లు చేయడము, ఫేక్ అకౌంట్ కాకుండా ఒరిజినల్ ఐడితో వస్తే నేను అన్నిటికీ సమాధానం ఇస్తానని చెప్పేసి అన్నాను నేను. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది ప్యూర్లీ ఇది రాజకీయ కక్షతోటి చేస్తారు. టీడీపీలో నేను గత 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. తెలుగు యువత మండలాధ్యక్షుడిగా పనిచేశాను శ్రీశైలంలో. తర్వాత ఇక్కడ కర్నూలులో తెలుగు యువత జిల్లా కార్యవర్గ సభ్యుడిగా చేశాను. తర్వాత పార్లమెంటు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కూడా పనిచేశాను నేను. నేను వచ్చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర మెయిన్ మీడియా అంతా చూసుకుంటుంటాను నేను. ఆయన కొడుకు రాజవర్ధన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళ ఫొటోస్, వీడియోస్ తీయడము, వాళ్ళ పొలిటికల్గా మొత్తం అంటే ప్రచార కార్యక్రమాలు మొత్తం నేనే చూసుకుంటూ ఉండేవాడిని.
మీరు పార్టీలో అంటే క్రియాశీలకంగా పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నారు? సోషల్ మీడియా విభాగాన్ని ప్రస్తుతం మీరు రన్ చేస్తూనే ఉన్నారా?
సోషల్ మీడియా విభాగము అధికారికంగా ఏం లేదు, నేను అనధికారికంగా పోస్టింగ్స్ పెట్టుకుంటూ ఉన్నాను. పార్టీలో నాకు ఎటువంటి పదవి లేదు ప్రస్తుతానికి.
మీరు ఇప్పుడు ఎవరి దగ్గర పనిచేస్తున్నారు ఇప్పుడు?
నేను విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర సోషల్ మీడియా చూసుకుంటుంటానండి.
అంటే ఇప్పుడు ఇది
KDCC bank chairman.
రాజకీయంలోనే చేస్తున్నారా లేదంటే వేరే అంటే వేరే బిజినెస్లు ఏమైనా చేస్తున్నారా ఇప్పుడు?
బిజినెస్ అంటే బట్టల షాప్ ఉందండి నాకు ఒకటి, అంతే. ఇది పార్ట్ టైమ్గా ఒక పార్టీ మీద అభిమానంతో చేస్తున్నాను, విష్ణువర్ధన్ రెడ్డి గారి మీద అభిమానంతో చేసుకుంటూ పోతున్నాను సోషల్ మీడియా నేను. ఏంటండి
ఎప్పటి నుంచి మీ మీద రెక్కి నిర్వహిస్తున్నారు అనే విషయం మీకు ఏమైనా తెలిసిందా? గతంలో ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా మీరు పోలీసులకు కానీ ఇట్లా?
పోలీసులకి ఎప్పుడేం కంప్లైంట్ ఇవ్వలేదు. గత 2 రోజుల నుంచి కొద్దిగా డౌట్ ఉంది నాకు.
అంటే బెదిరింపు కాల్స్ ఏమైనా వస్తున్నాయా మీకు?
అంటే వీళ్ళు కాల్స్ రాలేదు కానండి, ఈ నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూడడం చేయడము కొంతమంది ఇట్లా చేస్తున్నారు, డౌట్ తోటే ఉన్నా నేను. ఆ 9వ తారీఖు నేను వెళ్ళేటప్పుడు పక్కా సమాచారంతో వాళ్ళు చేశారు. కొట్టేసి కింద పడిపోయి ఇంకా నేను చనిపోయానేమో అన్న మూమెంట్, చనిపోతానన్న మూమెంట్లో వాళ్ళు వెళ్ళిపోతూ మళ్ళీ వచ్చి నా మొబైల్ తీసుకెళ్ళిపోయారు. మొబైల్ తీసుకెళ్తూ రాజకీయ భవిష్యత్తు నాశనం చేస్తున్నారు నువ్వు అని చెప్పేసి ఆ మాట వెళ్ళారండి. వాళ్ళని చూస్తే నేను గుర్తుపట్టగలను.
ఎంతమంది వచ్చారు? మొత్తం ఎంతమంది వచ్చారు? మీ ఏ ఏ ఏ స్పాట్లో జరిగింది దాడి?
స్వామిరెడ్డి నగర్ ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది మెయిన్ రోడ్లోనే. అది దాటిన తర్వాత 50 మీటర్లు అంతే, అంతకుమించి ఎక్కువ దూరం లేదు. అక్కడ ఉన్న వాళ్ళు ఒక 15 మంది ఉన్నారు దాదాపుగా. వెనకాల వచ్చేసి 2 బైకుల్లో ఫాలో అవ్వకుండా ఒక నలుగురు వచ్చారు.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లైంట్ అది ఎమ్మెల్సీ చేసాము. అక్కడ
ఎవరి మీద అనుమానం ఉందని మీరు పేర్లు ఇచ్చారా ఏమన్నా?
పేర్లు ఇచ్చాను. శ్రీరామ్ నగర్లో ఉంటాడు ఆ అబ్బాయి, కొద్దిగా బ్యాచ్లు వేసుకొని కొద్దిగా తిరుగుతూ ఉంటాడు అక్కడ. అతని మీద కూడా ఇంతకుముందు కూడా కేసులు ఏవో ఉన్నట్టున్నాయి. అతను
ఇప్పుడు మీరు పెట్టే పోస్టులకు పార్టీ అనుమతి ఉందా, లేదంటే పార్టీ ఏమైనా డైరెక్షన్స్ ఇస్తుందా, లేదంటే ఏమైనా వద్దు అని చెప్పి పార్టీ ఏమైనా చెప్తుంది?
పార్టీ డైరెక్షన్స్ ఏమి ఉండవు. మా సోషల్ మీడియా వాళ్ళకి పార్టీ డైరెక్షన్స్ ఏమి ఉండవు. ఎవరికి వాళ్ళు మనం పార్టీ పరంగా నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటామండి. పార్టీ బలోపేతంగా కోసమే చేస్తుంటాము. అట్లా the same time పార్టీలో లోపాలు ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా పెడుతుంటాము. ఇవి ప్యూరు రాజకీయంగా నేను పోస్టులు పెట్టాను చెప్పేసి నా మీద దాడి చేయడం జరిగిందండి.
ఇప్పుడు ఏమేమి ఎక్కడెక్కడ ఇంజురీస్ జరిగాయి మీకు?
ఈ చేతికి వచ్చేసి 3 చోట్ల ఫ్రాక్చర్ అయ్యింది. ఐరన్ రాడ్ వేయాలన్నారు. ఈ భుజానికి ఫ్రాక్చర్ ఉంది. తర్వాత ఇక్కడ కాలుకి మోకాల దగ్గర ఫ్రాక్చర్ ఉంది. ఈ వేలుకి కూడా ఫ్రాక్చర్ ఉంది. ఇది వేలు ఇది లోపలికి వెళ్ళిపోయింది. అది కాలుకి ఇవన్నీ దెబ్బలు, కాలుకి అక్కడ వేలుకి కూడా ఉంది.
మరి అది మరి అధికార పార్టీ నుంచి వచ్చి ఎవరన్నా మిమ్మల్ని పరామర్శించారా?
విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించారండి. వాళ్ళు వచ్చి ఇది ఎవరు దాడి చేశారో మొత్తం అంతా బయటకు తీస్తామని చెప్పేసి అన్నారు.
ఏం హామీ ఇచ్చారు విష్ణువర్ధన్ రెడ్డి గారు?
డిఎస్పీ గారు వచ్చారు, సిఐలు వచ్చారు, అన్న ఎస్ఐలు గారు వచ్చారు, మొత్తం అంతా ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చారు. మొత్తం అంతా వివరణ తీసుకొని వెళ్ళారు. ఇక ఏం జరిగింది ఏంటని చెప్పేసి న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారండి.
మీరు ఏం కోరుకుంటున్నారు ప్రధానంగా ఇప్పుడు?
రాజకీయంగా ఏదన్నా ఉంటే దాడుల వరకు వెళ్ళకూడదండి. ఇప్పుడు మేము పెట్టేది వాస్తవాలు పెడతాం తప్పితే అబద్ధాలు ఎక్కడా ఉండవు. నేను పెట్టే ప్రతి పోస్ట్లో ప్రతి దానికి ప్రూఫ్ ఉంటుంది. ప్రూఫ్ లేకుండా ఏది పెట్టను. దాన్ని డిబేట్ చేసుకోలేక వాళ్ళు జీర్ణించుకోలేక వ్యక్తిగతంగా దాడి చేస్తారండి. అంతే.
ఓకే, మీరు తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది పడాల సునీల్ గారితో అన్న ఏం చెప్తున్నా అంటే, సోషల్ మీడియా వేదికగా తాము కొన్ని పోస్టులు పెడుతుంటాము, అది పార్టీ ప్రయోజనాల దృష్ట్యానే పెడుతుంటాము. అయితే దీన్ని కొంతమంది జీర్ణించుకోలేక తప్పుగా ఆలోచన చేసి మా మీద దాడులు చేస్తున్నారు అని చెప్పి కూడా ఆయన అంటున్నాడు. దీంతోపాటు ప్రధానంగా విష్ణువర్ధన్ రెడ్డి గారి కుమారుడు రాజవర్ధన్ రెడ్డి గారి అంటే ఆయన సూచనలు సలహాలతోనే రాజకీయాల్లోకి వచ్చాను. తర్వాత సోషల్ మీడియా వేదికగా ఇన్ఛార్జిగా కూడా పనిచేశాను అని చెప్తున్నారు. ప్రధానంగా ఈ దాడికి మోటో రాజకీయ కారణాలే అని చెప్పి సునీల్ పడాల చెప్తున్నాడు.